Hi guys, welcome to my channel Tirupati tasty foods. ఈ రోజైతే ఒక బెస్ట్ వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చానండి. ఇక్కడ సూప్స్ అయితే చాలా వెరైటీగా ఉన్నాయి, అలానే హెల్దీ కూడా. ఇక్కడ ప్రతి ఒక్కటి కూడా చాలా నీట్గా అయితే చేశారండి. షాప్ అయితే పెట్టి ట్వంటీ ఇయర్స్ అయితే అయిందండి. చాలా ఓల్డ్ షాప్ అని చెప్పొచ్చు. అలాగే ఇక్కడ దీని లొకేషన్, ప్రైజెస్ ఓసారి అయితే వాళ్ళని కనుక్కొనేద్దాం. నా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. లైక్ అయితే తెలుసు కదా, మీరు ఒక లైక్ చేస్తే నా వీడియో అయితే మరికొందరు షేర్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి.
ఎముకలు, మటన్ ఎముకలు ఉంటాయి.
హలో.
ఇది క్రాబ్ నండ్రకాయ.
అన్నా, పెట్టండి అన్నా.
నండ్రకాయ సూప్.
పెట్టండి అన్న షాప్. ఉందినా.
ఇది Chicken chicken soup.
తెలుసు.
Chicken.
Parcel కట్టి పెట్టమంటారా?
Chicken soup.
ఆ, సరే అన్న. ఇదిగో.
చికెన్ సూప్. ఇది mushroom soup, mushroom. Mix vegetable, carrot, beans, sweet corn.
మీకేది?
Vegetable.
మీకేది?
Chicken, mix vegetable.
Chicken తాగుతారా? మీకు ఇదిగో, రెండు చలుకు రెండు పార్సల్ కట్టమంటారా?
పాయ సూపు యాభై. పాయ యాభై. పాయ ఇచ్చేసే చికెన్.
బోన్స్ ఎముకలు, మటన్ ఎముకలు, పాయ కాలు ఎముకలు, మటన్ ఎముకలు ఉంటాయి.
హలో.
ఇది క్రాబ్ నండ్రకాయ, నండ్రకాయ సూప్.
అన్నా పెట్టండి అన్నా. పెట్టండి అన్న షాప్. ఉందినా.
ఇది chicken chicken soup, chicken
తెలుసు తెలుసునా. పా పార్సల్ కట్టి పెట్టమంటారా?
chicken soup.
సరే అన్న. ఇదో
Uncle chicken soup. ఇది mushroom soup, mushroom mix vegetable, carrot, beans, sweet corn,
మీకేది మీకేది Chicken తాగుతారా?
vegetable mix mix vegetable.
మీకు ఇందో రెండు చాలు, రెండు పార్సల్ కట్టమని.
కొంచెం పాయ సూపు యాభై.
పాయ యాభై.
పాయ ఇచ్చేసే చికెన్ వద్దు.
లేదన్నా.
యూట్యూబ్లో
ఏ కేక్.
యూట్యూబ్లో నేను డ్రైవింగ్లో ఉన్నా, ఇది మళ్ళీ మారుతా. డ్రైవింగ్లో ఉన్నా. వెజిటేబుల్ ఒకటి, చికెన్ ఒకటి, క్రాబ్ ఒకటి, పార్సల్ వెజిటేబుల్.
నా టిష్యూ పేపర్ లేదా?
ఇస్తా ఇస్తాను ఇస్తాను.
కాదు.
చెప్పండి. పాయ, మటన్ మటన్ ఎముకలు, బోజు ఎముకలు, కాలెం కాలెముకలు, మటన్ ఎముకలు. మళ్ళా
చాలా.
కప్పు కావాలా? కప్పు వద్దు, వెజిటేబుల్ కూడా. సూప్ వచ్చిన కటింగ్కి వచ్చేది కింద వద్దంట. కటింగ్కి వచ్చిన సాయి, హలో, కటింగ్కి వచ్చేదా రెండు?
ఒకటిన్నర చికెన్ ఒక
నాకు ఎప్పుడు కావాలి పోతున్నాను.
ఎంతనా?
చికెన్ ఒకటిన్నరా?
ఒకటిన్నర.
అరవై. మళ్ళా ఇరవై రూపాయలు ఉందా? లేదు, నా వంద ఉంది. సరే, ఇరవై రూపాయలు ఫోన్పే చేస్తాను నా.
రెండు పక్కలే.
నాలుగు వందలు ఇచ్చినావు. ఓకే. చికెన్ వచ్చి ఎనభై, క్రాబ్ అరవై.
ఏమేమి ఉన్నాయి అన్నయ్యడా?
మా వెజ్ నాన్ వెజ్ రెండు రకాలు ఉన్నాయి. వెజ్లో వచ్చి మిక్స్ వెజిటేబుల్, మష్రూము, టమాటా, అరటి బొందె, ఆ, పన్నీరు ఇది వెజ్లో.
అన్నీ. ఆ.
నాన్ వెజ్లో వచ్చి crab soup, chicken soup, mutton paya soup.
ఉమ్. ఉమ్.
అవి ఈవినింగ్ సిక్స్ థర్టీ నుంచి లెవెన్ థర్టీ వరకు.
Timing ఎప్పుడన్నా? ఉమ్. ఎన్ని ఇయర్స్ అయింది పెట్టి?
ట్వంటీ ఇయర్స్ అయిందమ్మా.
ప్రైజెస్ ఎలా?
ఏమా ప్రైజెస్ పాయా వచ్చి యాభై రూపాయలు, క్రాబ్ అరవై రూపాయలు, చికెన్ నలభై రూపాయలు, వెజ్ పన్నీర్ నలభై రూపాయలు, వెజ్ అన్ని ముప్పై రూపాయలు, టమాటా కానీ మిక్స్ అన్ని ముప్పై రూపాయలు.
రేట్? ఆ. ఉమ్. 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 ముప్పై అని ఏదైనా. ఉమ్. లొకేషన్ ఎక్కడన్నా?
మన బండ్ల వీధి, Gandhi road down, డౌన్లో బండ్ల వీధి.
ఉమ్. Gandhi road down. ఎక్కువ తినే ఐటమ్స్?
ఎక్కువ పాయ నాన్ వెజ్ అంటే ఎముకలు బలానికి అవి ఎక్కువ తాగుతారు పెద్దవాళ్ళు.
హాయ్. ఉమ్.
ముసలోళ్ళు, కాలు చీరిగినా కాలు ఇరిగినా వాళ్ళకి బోన్స్ కోసం, స్ట్రెంత్ కోసం పాయ తాగుతారు.
ఆ. ఉమ్.
ఈ జలుబు దగ్గు ఉన్న వాళ్ళకి క్రాబ్, మష్రూము అవి.
ఉమ్.
ఇంకా shop name Chennai soup, Chennai Chennai soup, ఆ, చెన్నై సూప్ అది.
Shop name ఏనా? ఉమ్. చెన్నై సూప్స్. ఉమ్.
ఇంకొచ్చి ఆ, పెట్టుకోవచ్చు అది.
యూట్యూబ్లో పెట్టుకోవచ్చు కదన్నా? ఉమ్.
ఇంకా చిన్నపిల్లకాయలు పెద్దలు అందరూ వస్తారు మా రెగ్యులర్గా.
ఆ.
ట్వంటీ ఇయర్స్ అయ్యింది పెట్టి.
ఉమ్.
తక్కువ కాస్ట్లో సూప్ అందు అందరికీ అందుబాటులో ఇది ఉంటుంది.
ఉమ్.
ఇంకా సూప్ మా యాక్చువల్గా సూప్ వచ్చి హెల్త్కి మంచిది, బాగా ఆకలి వస్తుంది, బాగా జీర్ణం అవుతుంది.
అవును. ఆ.
అది నేను మా మిస్సెస్ ఇద్దరు చేస్తున్నాము.
ఉమ్.
అది మా.